అధ్యాయం: భర్త పాత్ర పోషించడం. నా పెళ్ళైన సమయానికి చిన్న చిన్న కరపత్రాలు, ఒక పైసా లేదా పైసా, నేను ఇప్పుడు ఎంత మర్చిపోతాను, విడుదల చేసేవారు. ఇందులో దాంపత్య ప్రేమ, పొదుపు, బాల్య వివాహాలు మరియు ఇతర విషయాల గురించి చర్చించారు. ఇలాంటివి ఎదురైనప్పుడల్లా కవర్ చేయడానికి వాటి గుండా వెళ్లడం, నచ్చని వాటిని మర్చిపోవడం, నచ్చినవి ఆచరణలో పెట్టడం నాకు అలవాటు. భర్త యొక్క విధిగా ఈ బుక్లెట్లలో పొందుపరచబడిన భార్య పట్ల జీవితకాల విశ్వాసం నా హృదయంలో శాశ్వతంగా ముద్రించబడింది. ఇంకా, నిజం పట్ల మక్కువ నాలో సహజంగానే ఉంది మరియు ఆమెకు అబద్ధం చెప్పడం ప్రశ్నార్థకం కాదు. ఆపై ఆ లేత వయస్సులో నేను విశ్వాసం లేకుండా ఉండే అవకాశం చాలా తక్కువ. కానీ విశ్వసనీయత యొక్క పాఠం కూడా అవాంఛనీయ ప్రభావాన్ని కలిగి ఉంది. నేను నా భార్యకు నమ్మకంగా ఉంటానని ప్రమాణం చేస్తే, ఆమె కూడా నాకు నమ్మకంగా ఉంటానని ప్రతిజ్ఞ చేయాలి అని నేను నాలో చెప్పాను. ఆ ఆలోచన నన్ను అసూయపడే భర్తను చేసింది. ఆమె కర్తవ్యం ఆమె నుండి ఖచ్చితమైన విశ్వాసాన్ని పొందే నా హక్కుగా సులభంగా మార్చబడింది మరియు అది ఖచ్చితంగా చేయవలసి వస్తే, నేను ఆ హక్కు పట్ల శ్రద్ధ వహించాలి. నా భార్య విశ్వసనీయతను అనుమానించడానికి నాకు ఎటువంటి కారణం లేదు, కానీ అసూయ కారణాల కోసం వేచి ఉండదు. ఆమె కదలికల గురించి నేను ఎప్పటికీ గమనిస్తూ ఉండాలి మరియు నా అనుమతి లేకుండా ఆమె ఎక్కడికి వెళ్ళదు. దీంతో మా మధ్య తీవ్ర గొడవకు బీజం పడింది. నిర్బంధం వాస్తవంగా ఒక విధమైన జైలు శిక్ష మరియు కస్తూర్బాయి అలాంటిదేమీ మాట్లాడే అమ్మాయి కాదు. తనకు నచ్చినప్పుడల్లా ఎక్కడికైనా వెళ్లడం ఆమె అలవాటు. నా వైపు మరింత సంయమనం కారణంగా ఆమె మరింత స్వేచ్ఛను పొందింది మరియు నేను మరింతగా క్రాస్ అయ్యేలా చేసింది. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి నిరాకరించడం మాతో పెళ్లైన పిల్లలుగా మారాయి. నా ఆంక్షలతో ఆ స్వేచ్ఛను కస్తూర్బాయి తీసుకోవడం చాలా అమాయకమని నేను భావిస్తున్నాను. ఒక కపటము లేని అమ్మాయి గుడికి వెళ్ళేటప్పుడు లేదా స్నేహితుల సందర్శనకు వెళ్ళేటప్పుడు ఏ విధమైన నిగ్రహాన్ని ఎలా విడదీస్తుంది? ఆమెపై ఆంక్షలు విధించే హక్కు నాకు ఉంటే, ఆమెకు కూడా అలాంటి హక్కు లేదా? ఇవన్నీ నాకు ఈరోజు స్పష్టంగా అర్థమయ్యాయి. కాని ఆ సమయంలో నేను భర్తగా నా అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాల్సి వచ్చింది. అయితే మాది ఉపశమనం లేని చేదు జీవితం అని పాఠకులు అనుకోకండి.
ఎందుకంటే నా తీవ్రతలన్నీ ప్రేమపైనే ఆధారపడి ఉన్నాయి. నా భార్యను ఆదర్శవంతమైన భార్యగా చేయాలనుకున్నాను. ఆమె స్వచ్ఛమైన జీవితాన్ని గడపాలని, నేను నేర్చుకున్నది నేర్చుకుని, ఆమె జీవితాన్ని నా ఆలోచనతో గుర్తించాలని నా ఆశయం. కస్తూర్బాయికి అలాంటి అభిలాష ఏమైనా ఉందో లేదో నాకు తెలియదు. ఆమె నిరక్షరాస్యురాలు. స్వతహాగా ఆమె సాదాసీదాగా, స్వతంత్రంగా, పట్టుదలతో మరియు నాతో కనీసం నిరాడంబరంగా ఉండేది. ఆమె తన అజ్ఞానం గురించి అసహనానికి గురికాలేదు మరియు నా చదువులు ఆమెను ఇలాంటి సాహసం చేయడానికి ప్రోత్సహించినట్లు నాకు గుర్తులేదు. అందువల్ల నా ఆశయం అంతా ఏకపక్షంగా ఉందని నేను అనుకుంటున్నాను. నా అభిరుచి పూర్తిగా ఒక మహిళపై కేంద్రీకృతమై ఉంది మరియు అది పరస్పరం ఉండాలని నేను కోరుకున్నాను. కాని అన్యోన్యత లేకపోయినా కనీసం ఒకవైపు చురుకైన ప్రేమ ఉన్నందున అదంతా ఉపశమనం పొందలేని దుస్థితి కాదు. నేను ఆమెను అమితంగా ఇష్టపడుతున్నాను అని చెప్పాలి. స్కూల్లో కూడా నేను ఆమె గురించే ఆలోచించేవాడిని. రాత్రి పొద్దుపోయాక మా తదుపరి సమావేశం గురించిన ఆలోచన నన్ను వెంటాడుతూనే ఉండేది. విడిపోవడం భరించలేనిది. నేను పనికిమాలిన మాటలతో ఆమెను అర్ధరాత్రి వరకు మేల్కొని ఉండేవాడిని. ఈ మృంగివేసే అభిరుచితో నాలో విధి పట్ల మండే అనుబంధం లేకుంటే నేను వ్యాధికి మరియు అకాల మరణానికి బలి అయ్యి ఉండేవాడిని, లేదా భారమైన అస్తిత్వంలో మునిగిపోయేవాడిని. కానీ నియమించబడిన పనులు ప్రతి ఉదయం పూర్తి చేయవలసి ఉంటుంది మరియు ఎవరితోనైనా అబద్ధం చెప్పడం ప్రశ్నార్థకం కాదు. ఈ చివరి విషయం నన్ను అనేక ఆపదల నుండి కాపాడింది. కస్తూర్బాయి నిరక్షరాస్యురాలు అని ఇదివరకే చెప్పాను. నేను ఆమెకు నేర్పించాలని చాలా ఆతృతగా ఉన్నాను, కానీ కామపు ప్రేమ నాకు సమయం ఇవ్వలేదు. ఒక విషయం ఏమిటంటే ఆమె ఇష్టానికి విరుద్ధంగా బోధన జరగాలి, అది కూడా రాత్రిపూట. నేను పెద్దల సమక్షంలో ఆమెను కలవలేదు. ఆమెతో మాట్లాడటం చాలా తక్కువ. కతియావాడ్లో అప్పటికీ నేటికీ కొంతవరకు దాని స్వంత విచిత్రమైన, పనికిరాని మరియు అనాగరికమైన పర్దా ఉంది. కాబట్టి పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి మా యవ్వనంలో కస్తూర్బాయికి బోధించడానికి నేను చేసిన చాలా ప్రయత్నాలు విఫలమయ్యాయని నేను తప్పక ఒప్పుకుంటాను. మరియు నేను కామం యొక్క నిద్ర నుండి మేల్కొన్నప్పుడు నేను అప్పటికే ప్రజా జీవితంలోకి ప్రవేశించాను. అది నాకు ఎక్కువ ఖాళీ సమయాన్ని వదిలిపెట్టలేదు. ప్రైవేట్ ట్యూటర్ల ద్వారా ఆమెకు బోధించడంలో కూడా నేను విఫలమయ్యాను. ఫలితంగా కస్తూర్బాయి ఇప్పుడు చాలా కష్టంతో సరళమైన అక్షరాలను వ్రాయగలుగుతుంది మరియు సాధారణ గుజరాతీని అర్థం చేసుకోగలదు. ఆమె పట్ల నాకున్న ప్రేమ కామంతో పూర్తిగా కలుషితం కాకుండా ఉంటే ఆమె ఈ రోజు నేర్చుకునే మహిళగా ఉంటుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను, ఎందుకంటే చదువు పట్ల ఆమెకున్న అయిష్టతను నేను జయించగలను.
స్వచ్ఛమైన ప్రేమకు ఏదీ అసాధ్యం కాదని నాకు తెలుసు. కామంతో కూడిన ప్రేమ యొక్క విపత్తుల నుండి నన్ను ఎక్కువ లేదా తక్కువ రక్షించిన ఒక సందర్భాన్ని నేను ప్రస్తావించాను. గమనించదగినది మరొకటి ఉంది. ఎవరి ఉద్దేశ్యం స్వచ్ఛంగా ఉంటుందో దేవుడు అంతిమంగా రక్షిస్తాడని అనేక ఉదాహరణలు నన్ను ఒప్పించాయి. బాల్య వివాహాల క్రూరమైన ఆచారంతో పాటు హిందూ సమాజంలో మరొక ఆచారం ఉంది. ఇది కొంతవరకు పూర్వపు చెడులను తగ్గిస్తుంది. యువ జంటలు ఎక్కువ కాలం కలిసి ఉండేందుకు తల్లిదండ్రులు అనుమతించరు. బిడ్డ భార్య తన తండ్రి స్థానంలో సగం కంటే ఎక్కువ సమయం గడుపుతుంది. మా విషయంలో అలాంటిదే జరిగింది. అంటే మా వైవాహిక జీవితంలో మొదటి ఐదు సంవత్సరాలలో పదమూడు నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు మేము కలిసి మూడు సంవత్సరాల కంటే ఎక్కువ కాలం కలిసి జీవించలేము. నా భార్యకు ఆమె తల్లిదండ్రుల నుండి కాల్ వచ్చినప్పుడు మేము ఆరు నెలలు కలిసి గడిపాము. ఆ రోజుల్లో అలాంటి కాల్స్ చాలా ఇష్టపడవు, కానీ అవి మా ఇద్దరినీ రక్షించాయి. పద్దెనిమిదేళ్ల వయసులో నేను ఇంగ్లండ్కు వెళ్ళాను. దీని అర్థం సుదీర్ఘమైన మరియు ఆరోగ్యకరమైన విభజన. నేను ఇంగ్లాండ్ నుండి తిరిగి వచ్చిన తర్వాత కూడా మేము ఆరు నెలల కంటే ఎక్కువ కాలం కలిసి ఉండలేకపోయాము. ఎందుకంటే నేను రాజ్కోట్ మరియు బొంబాయి మధ్య పైకి క్రిందికి పరుగెత్తవలసి వచ్చింది. అప్పుడు దక్షిణాఫ్రికా నుండి కాల్ వచ్చింది మరియు నేను ఇప్పటికే శరీర సంబంధమైన ఆకలి నుండి పూర్తిగా విముక్తి పొందాను.